ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు సమయం దగ్గర పడుతోంది. ఈ నేపథ్యంలో ఎన్నికల ప్రచారంలో నిమగ్నమవ్వాల్సిన తెలుగుదేశం పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తోంది. ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై నిన్న విచారణ జరిపిన సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనంలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమైన నేపథ్యంలో సీజేఐకి అప్పగించారు. కాగా ఈరోజు ఏపీ ఫైబర్ నెట్ కేసులో మాజీ ముఖ్యమంత్రి దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్పై మధ్యాహ్నం మూడు గంటలకు విచారణ జరపనుంది సుప్రీంకోర్టు. గతంలో టీడీపీ అధినేత ఫైబర్ నెట్ కేసులో చంద్రబాబుకు ముందస్తు బెయిల్ కోసం ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఫైబర్ నెట్ కేసులో చంద్రబాబుకు ముందస్తు బెయిల్ను నిరాకరించింది. దీనితో సుప్రీంకోర్టును ఆశ్రయించారు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు. కాగా హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ చంద్రబాబు సుప్రీంలో వేసిన పిటిషన్పై నేడు జస్టిస్ అనిరుద్ధ బోస్, జస్టిస్ బేలా ఎం త్రివేదిల ధర్మాసనం విచారణ జరపనుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు సమయం దగ్గర పడుతోంది. ఈ నేపథ్యంలోనే ఎన్నికల ప్రచారంలో నిమగ్నమవ్వాల్సిన తెలుగుదేశం పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. అయితే ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై నిన్న విచారణ జరిపిన సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనంలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమైన నేపథ్యంలో సీజేఐకి అప్పగించారు. కాగా ఈరోజు ఏపీ ఫైబర్ నెట్ కేసులో మాజీ ముఖ్యమంత్రి దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్పై మధ్యాహ్నం మూడు గంటలకు విచారణ జరపనుంది సుప్రీంకోర్టు. గతంలో టీడీపీ అధినేత ఫైబర్ నెట్ కేసులో చంద్రబాబుకు ముందస్తు బెయిల్ కోసం ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఫైబర్ నెట్ కేసులో చంద్రబాబుకు ముందస్తు బెయిల్ను నిరాకరించింది. దీనితో సుప్రీంకోర్టును ఆశ్రయించారు మాజీ ముఖ్యమంత్రి. కాగా హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ చంద్రబాబు సుప్రీంలో వేసిన పిటిషన్పై నేడు జస్టిస్ అనిరుద్ధ బోస్, జస్టిస్ బేలా ఎం త్రివేదిల ధర్మాసనం విచారణ జరపనుంది.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సమయం దగ్గర పడుతోంది. ఈ నేపథ్యంలో ఎన్నికల ప్రచారంలో నిమగ్నమవ్వాల్సిన తెలుగుదేశం పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై నిన్న విచారణ జరిపిన సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనంలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమైన నేపథ్యంలో సీజేఐకి అప్పగించారు. కాగా ఈరోజు ఏపీ ఫైబర్ నెట్ కేసులో మాజీ ముఖ్యమంత్రి దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్పై మధ్యాహ్నం మూడు గంటలకు విచారణ జరపనుంది సుప్రీంకోర్టు. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి సాంబశివరావు లైవ్లో అందిస్తారు. ఎస్ సాంబశివరావు, డీటెయిల్స్ ఏంటి?
కేసుకు సంబంధించి ఈ రోజు సుప్రీంకోర్టులో ముందస్తు బెయిల్ కోసం విచారణ జరుగుతా ఉంది. మరి కొద్దిసేపట్లోనే ఈ ముందస్తు బెయిల్ కు సంబంధించి ఆ తీర్పు వెలువడే అవకాశం అయితే కనపడతా ఉంది. ఎందుకంటే ఫైబర్ ఫైబర్ గ్రిడ్ కి సంబంధించి ఆ చంద్రబాబు హైకోర్టులో ఫిల్ దాఖలు చేశారు. అప్పుడైతే హైకోర్టులో ఈ యొక్క కేసు కొట్టివేయడం జరిగింది ముందస్తు బెయిల్ కి సంబంధించి. దీన్ని సవాల్ చేస్తూ కూడా హైకోర్టులో ఈ కేసును ఎప్పుడైతే కొట్టేశారో అప్పుడు సవాల్ చేస్తూ ఆ సుప్రీంకోర్టును ఆశ్రయించారు చంద్రబాబు. అయితే ప్రస్తుతం అంటే సెవెంటీన్ ఏ కి సంబంధించి ఆ చంద్రబాబు ముందస్తు బెయిల్ క్వాష్ పిటిషన్ వేయడం జరిగింది. ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, ఇసుక, ఆ మద్యం, ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించి, అదేవిధంగా ఫైబర్ గ్రిడ్ కి సంబంధించి ఈ నాలుగు అంశాలు కూడా అక్రమంగా కేసులు బనాయించారు. అదేవిధంగా సెవెంటీన్ ఏ వర్తిస్తుందని చెప్పేసి ఈ కేసుని కొట్టివేయాలంటూ కూడా ఆ చంద్రబాబు హైకోర్టుని సుప్రీంకోర్టుని ఆశ్రయించడం జరిగింది క్వాష్ పిటిషన్ నేపథ్యంలో. అయితే ఈ క్వాష్ పిటిషన్ కి సంబంధించి ఈ యొక్క ఫైబర్ గ్రిడ్ కేసుని ఆ ప్రస్తుతం ఈ ఈ రోజు అంటే జనవరి ఆ పదిహేడుకి వాయిదా వేశారు. ప్రస్తుతం సెవెంటీన్ ఏ విచారణ పూర్తి అయిన తర్వాత ఈ యొక్క ఫైబర్ గ్రిడ్ అంశాన్ని తెరపైకి తీసుకొద్దామని చెప్పేసి కూడా జడ్జీలు చెప్పడం జరిగింది. అయితే నిన్న జరిగిన పరిణామాలన్నీ కూడా మనం ప్రత్యక్షంగా చూసాం. ఒక సెవెంటీన్ ఏకి సంబంధించి అది ఒక పక్క త్రివేది, అదేవిధంగా బేలా, అని అనిరుద్ బోస్ ముగ్గురు కూడా ఈ ధర్మాసనం ముందు ఈ సెవెంటీన్ ఏకి సంబంధించి క్యాష్ పిటిషన్ గత నెల ఇరవై అక్టోబర్ ఇరవైన విచారణలు మొత్తం పూర్తయినా కూడా జనవరి పదహారుకి వాయిదా వేసి నిన్న దానికి సంబంధించి తీర్పు అంశం కూడా నిన్న బయట పెట్టడం జరిగింది. అది ఆ పూర్తిగా కూడా ముగ్గురు జడ్జీలు కూడా ద్విసభ్య జడ్జీలు ముగ్గురు జడ్జీలు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ దీన్ని సీజేకి బదిలీ చేశారు. అంటే చీఫ్ జస్టిస్ కి బదిలీ చేశారు. రాజ్యాంగ సవరణ ప్రకారం సెవెంటీన్ ఏ వర్తిస్తుందా లేదా అనేది కూడా పూర్తిగా విచారణ చేసి దాన్ని రాజ్యాంగాన్ని పరిశీలించిన తర్వాత దానిపై ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం నేపథ్యంలోనే దాన్ని నిన్న మార్చినటువంటి సీజేకి మార్చినటువంటి అంశాలు చూసాం. అయితే ఇప్పుడు ప్రస్తుతం అయితే ఏపీ ఫైబర్ గ్రిడ్ కి సంబంధించి, ఎందుకంటే నిన్నటి వరకు సెవెంటీన్ ఏ అనే అంశం తెర మీద తెరపైన ఉంది కాబట్టి అది అయిపోయినాక ఇది దీనిపై విచారణ చేద్దామని నిన్న సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి ప్రస్తుతం దీనిపై ముందస్తు బెయిల్కి చంద్రబాబు అప్లై చేసుకున్నటువంటి నేపథ్యంలో మరి ఈ ముందస్తు బెయిల్ వస్తుందా రాదా అని చెప్పేసి కూడా అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడతా ఉంది. ఎందుకంటే ఇప్పటికే చంద్రబాబు మీద ఒకటి కాదు రెండు కాదు సుమారుగా ఐదు కేసులు ఏపీసీఐడి బనాయించిన ఏపీసీఐడి నమోదు చేసినటువంటి పరిస్థితి చూసాం. దీనికి సంబంధించి టీడీపీ నాయకులు కూడా తీవ్ర స్థాయిలో ఆందోళన చేయడం, కావాలని చంద్రబాబుపై ఆ ఈ రకంగా తప్పుడు కేసులు పెడుతున్నారని చెప్పేసి ఆరోపించినటువంటి పరిస్థితులు కూడా జరుగుతున్నటువంటి పరిణామాలు గత నాలుగు నెలలు చూసాం. అయితే యాభై రెండు రోజుల పాటు స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు జైల్లో ఉండి పూర్తిగా బెయిల్ పై బయటకు వచ్చినటువంటి పరిస్థితులు చూసాం. అయితే మరి ఇది ఇప్పుడు ప్రస్తుతం అయితే ఏపీ ఫైబర్ గ్రిడ్ కి సంబంధించి మరి కొద్దిసేపట్లోనే మరి ముందస్తు బెయిల్ కు సంబంధించి విచారణ ఇప్పుడు కొనసాగుతా ఉంది కాబట్టి మరి మరి కొద్దిసేపట్లో చంద్రబాబు ముందస్తు బెయిల్ పై ఒక ప్రకటన అయితే వచ్చే అవకాశం కనపడుతుంది. మరి ముందస్తు బెయిల్ ఇస్తుందా లేదా అనేది మాత్రం ఇంకొక కొద్ది గంటల్లోనే తెలిసే అవకాశం అయితే కనపడతా ఉంది. దీనికోసం అందరూ కూడా టీడీపీ నాయకులు ఎంతో ఉత్కంఠంగా ఎదురు చూస్తా ఉన్నారు. ఎందుకంటే గత కొద్ది రోజులుగా కూడా చంద్రబాబు ఆ కోర్టు కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వస్తా ఉంది. ఒక పక్క హైకోర్టులో ఫిల్ దాఖలు చేస్తే హైకోర్టులో కొట్టేయటం, దాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో మళ్ళీ ఫిల్ దాఖలు చేయడం, అది విచారణకు రావటం, అది విచారణ కొనసాగుతూనే ఉంది. మరి ఈ అంశంకి సంబంధించి మరి కొద్దిసేపట్లో తీర్పు వెలువడే అవకాశం ఉంది కాబట్టి అందరూ ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి.